ఫ్రెండ్స్, Excel లో ఈరోజు మనం ఇన్సర్ట్ ట్యాబ్లో sparklines గ్రూప్లో ఉండే line, column and win and loss options గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excel లో sparklines అంటే ఏంటి అంటే sparklines గ్రూప్లో ఉండే line, column and win and loss options అంటే ఏంటి అండ్ ఈ ఆప్షన్స్ అనేవి మనకి ఎలా యూజ్ అవుతాయి అనేది ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, కాబట్టి ఇప్పుడు ఫస్ట్ అయితే Excel లో sparklines అంటే ఏంటి అంటే sparklines గ్రూప్లో ఉండే line, column and win and loss options అంటే ఏంటి అండ్ ఈ ఆప్షన్స్ అనేవి మనకి ఎలా యూజ్ అవుతాయి అనేది ఫస్ట్ తెలుసుకుందాం. చూడండి, Excel లో sparklines అంటే sparklines గ్రూప్లో ఉండే ఈ ఆప్షన్స్ని Excel లో మినీ చార్ట్స్ అంటారు. మినీ చార్ట్స్ ఎలా అయితే మనం Excel లో మన దగ్గర ఉన్న డేటాను బేస్ చేసుకొని ఇక్కడున్న చార్ట్ గ్రూప్లోంచి మనకు కావాల్సిన చార్ట్ని ఎలా అయితే ఇన్సర్ట్ చేస్తామో, అంటే కాలం చార్ట్ కానీ లైన్ చార్ట్ కానీ మనకు కావాల్సిన చార్ట్ని ఎలా అయితే ఇన్సర్ట్ చేస్తామో సేమ్ అలానే ఈ sparklines కూడా, అంటే ఈ స్పార్క్ లైన్స్లో ఉండే ఈ line, column and win and loss options కూడా సేమ్ చార్ట్సే, కానీ ఈ స్పార్క్ లైన్ చార్ట్స్ అండ్ ఈ చార్ట్స్ గ్రూప్లో ఉండే ఈ చార్ట్స్ ఒకటి కావు, రెండు డిఫరెంట్ చార్ట్స్. ఎలా అంటే ఈ sparklines చార్ట్స్ అనేవి విత్ ఇన్ సెల్లో ఇన్సర్ట్ అవుతాయి, అంటే ఒక సెల్ లోపల ఇన్సర్ట్ అవుతాయి ఈ చార్ట్స్ అనేవి. కాబట్టి ఈ స్పార్క్ లైన్స్లో ఉండే ఈ ఆప్షన్స్ని మినీ చార్ట్స్ అంటారు. Excel లో మినీ చార్ట్స్ అంటారు, అంటే మైక్రో మినీ చార్ట్స్ అంటారు. ఎందుకంటే ఇవి విత్ ఇన్ సెల్లో ఇన్సర్ట్ అవుతాయి కాబట్టి వీటిని మినీ చార్ట్స్ అంటారు, అంటే మైక్రో మినీ చార్ట్స్ అంటారు Excel లో. అండ్ ఈ స్పార్క్ లైన్స్లో ఉండే ఆప్షన్స్ మనకి Excel లో ఎప్పుడు యూజ్ అవుతాయి అంటే, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మన దగ్గర ఉన్న డేటాను బేస్ చేసుకొని ఒక చార్ట్ని ఇన్సర్ట్ చేయండి, అంటే లైన్ చార్ట్ కానీ కాలం చార్ట్ కానీ ఇన్సర్ట్ చేయండి, అది కూడా విత్ ఇన్ సెల్లోనే ఫిట్ అయ్యే చార్ట్ని ఇన్సర్ట్ చేయండి అంటే అప్పుడు మనకి ఈ స్పార్క్ లైన్స్లో ఉండే ఈ ఆప్షన్స్ అనేవి అప్పుడు మనకి యూజ్ అవుతాయి. కాబట్టి ఇప్పుడు మనం ఈ స్పార్క్ లైన్స్లో ఉండే ఈ line, column and win and loss ఆప్షన్స్ని ఇక్కడ ఇన్సర్ట్ చేద్దాం. ఇక్కడ నేను డేటా అనేది సింపుల్గా తీసుకున్నాను. ఎలా అంటే month wise product sales data అనేది తీసుకున్నాను. కాబట్టి ఇక్కడున్న సేల్స్ వాల్యూస్ని బేస్ చేసుకొని ఈ sparklines అనేది ఇన్సర్ట్ చేద్దాం. ఇక్కడ నేను మంత్ నేమ్స్ అనేది జనవరి టు ఏప్రిల్ మంత్ వరకు తీసుకున్నాను సింపుల్గా. కాబట్టి ఇప్పుడు January to April month sales వాల్యూస్ని బేస్ చేసుకుని ఈ స్పార్క్ లైన్స్ని ఇన్సర్ట్ చేద్దాం. చూడండి, ఫస్ట్ లైన్ స్పార్క్ లైన్ని ఇన్సర్ట్ చేద్దాం. చూడండి, ఇక్కడ లైన్పై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విండో ఓపెన్ అవుతుంది, create sparklines. ఇక్కడ టూ ఆప్షన్స్ చూపిస్తుంది, ఒకటి డేటా రేంజ్, ఇంకోటి లొకేషన్ రేంజ్. లొకేషన్ రేంజ్లో ఆల్రెడీ అది సెల్ని సెలెక్ట్ చేసుకుంది, ఎందుకంటే ఇక్కడ మన కర్సర్ అనేది ఈ సెల్లో ఉంది కాబట్టి ఆ సెల్ని లొకేషన్ రేంజ్గా సెలెక్ట్ చేసుకుంది. లేదంటే మనం మాన్యువల్గా కూడా సెలెక్ట్ చేయొచ్చు, చూపిస్తాను. ఇక్కడ డేటా రేంజ్లో ఇప్పుడు మనం ఈ సేల్స్ వాల్యూస్ని బేస్ చేసుకొని ఇక్కడ లైన్ చార్ట్ అంటే స్పార్క్ లైన్ చార్ట్ అనేది ఇన్సర్ట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి ఈ సేల్స్ వాల్యూస్ని January to April month sales వాల్యూస్ని ఇలా డ్రాగ్ చేసి సెలెక్ట్ చేసుకోండి. చూడండి, ఇలా సెలెక్ట్ అవుతుంది. అలానే ఇక్కడ లొకేషన్ రేంజ్ అనేది ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయింది కాబట్టి అవసరం లేదు. ఒకవేళ లొకేషన్ రేంజ్లో డిఫరెంట్ సెల్ అనేది సెలెక్ట్ అయి ఉంటే అప్పుడు ఆ సెల్ అడ్రస్ని రిమూవ్ చేసి మనకు కావాల్సిన సెల్ అడ్రస్ని ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. సింపుల్. ఇప్పుడు ఓకే పై క్లిక్ చేయగానే మనకి ఆ సెల్లో line sparkline అనేది ఇన్సర్ట్ అవుతుంది. ఇన్సర్ట్ అవ్వడమే కాకుండా ఇక్కడ మనకి రిబ్బన్పై స్పార్క్ లైన్ అనే ట్యాబ్ ఓపెన్ అవుతుంది. ఈ ట్యాబ్లోంచి మనం ఇన్సర్ట్ చేసిన sparkline style, colour and ఆ స్పార్క్ లైన్ని వేరే స్పార్క్ లైన్తో రీప్లేస్ చేసుకోవచ్చు. అలానే ఆ స్పార్క్ లైన్లో డేటా ఎడిట్ చేయాలన్నా, అంటే డేటా రేంజ్ ఎడిట్ చేయాలన్నా ఎడిట్ చేసుకోవచ్చు. ఎలా నా చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ సెల్లో స్పార్క్ లైన్ ఇన్సర్ట్ చేసాం కదా, లైన్ స్పార్క్ లైన్ ఇన్సర్ట్ చేసాం కదా, అలానే రిమైనింగ్ సెల్స్లో కూడా స్పార్క్ లైన్స్ని ఇన్సర్ట్ చేయాలనుకుంటే అప్పుడు మళ్ళీ మనం ఇన్సర్ట్ ట్యాబ్లోకి వెళ్ళి స్పార్క్ లైన్స్లో లైన్పై మళ్ళీ క్లిక్ చేయాల్సిన అవసరం లేదండి. ఎలా ఇన్సర్ట్ చేయాలంటే ఇక్కడ మనం ఈ సెల్లో ఆల్రెడీ స్పార్క్ లైన్ అనేది ఇన్సర్ట్ చేసాం కాబట్టి ఈ సెల్ని మౌస్తోని డౌన్లోకి ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి. మనకి రిమైనింగ్ సెల్స్లో కూడా sparklines అనేవి ఇన్సర్ట్ అవుతాయి. అది కూడా ఆ మంత్ సేల్స్ వాల్యూస్ని బేస్ చేసుకుని sparklines అనేవి రిమైనింగ్ సెల్స్లో ఇన్సర్ట్ అవుతాయి. అండ్ ఇక్కడ ఒకటి గమనించండి, మనం ఈ సింగిల్ సెల్లో ఉన్న స్పార్క్ లైన్ని ఇక్కడ డౌన్లోకి ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేసినప్పుడు మనకి ఈ సింగిల్ సెల్లో ఉన్న స్పార్క్ లైన్తో పాటు రిమైనింగ్ సెల్స్లో ఉన్న sparklines కూడా కంబైన్ అయ్యాయి, అంటే ఒక గ్రూప్గా ఫామ్ అయ్యాయి. చూడండి, ఈ రేంజ్లో మనం ఏ సెల్ని సెలెక్ట్ చేసినా మనకి మొత్తం రేంజ్ అనేది హైలైట్ అవుతుంది. అంటే ఈ సెల్ రేంజ్లో ఉన్న sparklines అన్నీ ఒక గ్రూప్గా కంబైన్ అయ్యాయి. మనం ఎప్పుడైతే ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేసామో అప్పుడు మనకి ఆ sparklines అనేవి ఒక గ్రూప్గా కంబైన్ అయ్యాయి. గ్రూప్ అనేది వద్దనుకుంటే అన్గ్రూప్ కూడా చేయొచ్చు. అది కూడా ఎలానో చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ ఇన్సర్ట్ చేసిన line, sparkline, style, colour and some more changes చేసుకోవాలనుకుంటే ఏం లేదండి, ఇందాక చూపించినట్టు ఇక్కడ స్పార్క్ లైన్ ట్యాబ్లోకి వెళ్ళి మనం ఇన్సర్ట్ చేసిన line sparkline style change చేసుకోవచ్చు, కలర్ చేంజ్ చేసుకోవచ్చు, ఇంకా రిమైనింగ్ ఆప్షన్స్ కూడా ఉంటాయి, అవి కూడా అప్లై చేయాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. చూపిస్తాను వన్ బై వన్ చూడండి. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ స్టైల్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ స్టైల్స్లో మనకు నచ్చిన స్టైల్ని సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ స్టైల్ అనేది అప్లై అవుతుంది. ఇక్కడ నేను ఏ స్టైల్ సెలెక్ట్ చేస్తలేను. అలానే ఈ స్పార్క్ లైన్ కలర్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మనకి స్పార్క్ లైన్ కలర్ ఉంటుంది. ఇందులో మనకు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకున్నామంటే స్పార్క్ లైన్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇక్కడ నేనైతే ఆ స్పార్క్ లైన్ వెయిట్ అనేది ఇంక్రీజ్ చేస్తాను. ఎలా అంటే ఇక్కడ మనకి ఈ స్పార్క్ లైన్ అనేది కొంచెం లైట్గా కనిపిస్తుందిగా, ఇక్కడ నేను కొంచెం థిక్నెస్ యాడ్ చేస్తాను, అంటే దాని వెయిట్ అనేది కొంచెం ఇంక్రీజ్ చేస్తాను. చూడండి, ఇక్కడ 1 pt select చేస్తాను. చూడండి, దాని వెయిట్ అనేది కొంచెం ఇంక్రీజ్ అయింది, అంటే కొంచెం థిక్నెస్గా కనిపిస్తుంది. అలానే ఇక్కడ మనకి సమ్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి, high point, low point, negative points, markers and first last. High point ఏంటంటే చూడండి, హై పాయింట్ సెలెక్ట్ చేస్తాను. హై పాయింట్ సెలెక్ట్ చేయగానే మనకి ఆ లైన్ స్పార్క్ లైన్లో రెడ్ కలర్లో ఒక మార్కర్ యాడ్ అయింది హై పాయింట్లో. హై పాయింట్ ఏంటంటే ఇప్పుడు మనం ఈ లైన్ స్పార్క్ లైన్ అనేది ఇక్కడున్న ఈ సేల్స్ వాల్యూస్ని బేస్ చేసుకొని ఇన్సర్ట్ చేసాం కదా. ఈ సేల్స్ వాల్యూస్లో ఏ మంత్ సేల్స్ వాల్యూస్ అనేది హైలో ఉందో ఆ మంత్ సేల్స్ వాల్యూస్ని బేస్ చేసుకొని మనకి ఇక్కడ హై పాయింట్ అనేది యాడ్ అయింది. చూడండి, ఇక్కడ ఏప్రిల్ మంత్ సేల్స్ వాల్యూస్ అనేది హైలో ఉంది కాబట్టి ఇక్కడ లాస్ట్లో యాడ్ అయింది. అలానే ఇక్కడ సెకండ్ లైన్లో ఫిబ్రవరి మంత్ సేల్స్ వాల్యూస్ అనేది హైలో ఉంది కాబట్టి ఇక్కడ హై పాయింట్ అనేది ఇక్కడ యాడ్ అయింది. ఇలా మనకి ఈ హై పాయింట్ అనేది ఇలా యూజ్ అవుతుంది. అలానే లో పాయింట్ కూడా సేమే. చూడండి, స్పార్క్ లైన్లో లో పాయింట్ సెలెక్ట్ చేసామంటే చూడండి లో పాయింట్ యాడ్ అవుతుంది. ఎలా అంటే ఇక్కడున్న సేల్స్ వాల్యూస్లో ఏ మంత్ సేల్స్ వాల్యూస్ అనేది లోలో ఉందో ఆ సేల్స్ వాల్యూస్ని బేస్ చేసుకుని లో పాయింట్ అనేది యాడ్ అవుతుంది. అలానే ఇక్కడ నెగిటివ్ పాయింట్స్ సెలెక్ట్ చేసినా ఇక్కడ ఏం డిఫరెన్స్ అనేది కనిపించదు. ఒకవేళ ఫస్ట్ పాయింట్ అంటే ఫస్ట్ పాయింట్ అప్లై చేసుకోవచ్చు, లాస్ట్ పాయింట్ అంటే లాస్ట్ పాయింట్ అప్లై చేసుకోవచ్చు. ఒక కంప్లీట్ మార్కర్స్ అంటే కంప్లీట్ మార్కర్స్ అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ హై అండ్లో తీసేస్తాను. కంప్లీట్ మార్కర్స్ సెలెక్ట్ చేసామంటే కంప్లీట్ మార్కర్స్ అప్లై అవుతాయి. ఎలా అంటే ఇక్కడ మనం January to April month sales వాల్యూస్ని బేస్ చేసుకొని లైన్ స్పార్క్ లైన్ ఇన్సర్ట్ చేసాం కదా, ఈచ్ మంత్ మార్కర్ అనేది యాడ్ అయింది. చూడండి, ఈచ్ మంత్ మార్కర్ అనేది యాడ్ అయింది. అలానే ఇక్కడ మనకి మార్కర్ కలర్ అనేది రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, ఆ కలర్ చేంజ్ చేసుకోవాలన్నా చేంజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ మనకి మార్కర్ కలర్ ఆప్షన్ ఉంటుంది చూడండి. ఇందులోంచి మనం ఏ మార్కర్ అయితే అప్లై చేసామో దాని కలర్ అనేది చేంజ్ చేసుకోవచ్చు ఇందులోంచి. చూడండి, మనం అక్కడ నెగిటివ్ పాయింట్స్ అప్లై చేసి ఉంటే నెగిటివ్ పాయింట్ చేంజ్ చేసుకోవచ్చు, హై పాయింట్ అప్లై చేసి ఉంటే హై, లో అంటే లో, ఫస్ట్ అంటే ఫస్ట్, లాస్ట్ అంటే లాస్ట్. అక్కడ మనం ఏం అప్లై చేసాం, మార్కర్స్ అప్లై చేసాం కాబట్టి ఇక్కడ మార్కర్స్ సెకండ్ ప్లేస్లో ఉంది. మార్కర్స్లోకి వెళ్ళి మనకు కావాల్సిన కలర్ ఇందులోంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఈ green colour, light green select చేస్తాను. ఓకే, అంత కనిపిస్తలేదు కదా. ఓకే, కలర్ చేంజ్ చేస్తాను, డార్క్ గ్రీన్ సెలెక్ట్ చేస్తాను. ఓకే, ఇలా మనకి స్పార్క్ లైన్లో లైన్ స్పార్క్ లైన్ అనేది ఇలా యూజ్ అవుతుంది. అలానే ఇక్కడ మనకి సమ్ మోర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ టైప్లో line, column, win and loss options చూపిస్తుంది. ఎలా అయితే మనం ఇన్సర్ట్ ట్యాబ్లోంచి స్పార్క్ లైన్ గ్రూప్లోంచి లైన్ చార్ట్ ఇన్సర్ట్ చేసాం సేమ్ అలానే ఇక్కడ కూడా చూపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం స్పార్క్ లైన్స్లో లైన్ స్పార్క్ లైన్ని ఇన్సర్ట్ చేసాం కదా, లైన్ స్పార్క్ లైన్ని కాలంతో కానీ లేదా విన్ అండ్ లాస్తో కానీ రీప్లేస్ చేసుకోవాలనుకుంటే రీప్లేస్ చేసుకోవచ్చు. ఎలా అంటే చూడండి, ఇక్కడ కాలంపై క్లిక్ చేసామంటే అది లైన్లోంచి కాలంలోకి రీప్లేస్ అవుతుంది. ఇలా యూజ్ అవుతాయి ఆప్షన్స్ అనేవి. ఇక్కడ లైనే సెలెక్ట్ చేస్తాను. అలానే ఇక్కడ ఎడిట్ డేటా, ఎడిట్ డేటాలో edit group location and data, edit single sparkline data. ఈ ఎడిట్ డేటా ఏంటంటే ఇప్పుడు మనం ఈ స్పార్క్ లైన్ని ఇక్కడ January to April month sales వాల్యూస్ని బేస్ చేసుకొని ఇక్కడ లైన్ స్పార్క్ లైన్ అనేది ఇన్సర్ట్ చేసాం కదా. ఇప్పుడు సపోజ్ డేటాలో వన్ మోర్ మంత్ కూడా ఎక్స్ట్రా యాడ్ అయింది అనుకోండి, ఆ మంత్ డేటా కూడా ఈ స్పార్క్ లైన్లో యాడ్ చేయాలనుకుంటే, అంటే ఈ స్పార్క్ లైన్ని రిమూవ్ చేయకుండా, అంటే డిలీట్ చేయకుండా ఇదే స్పార్క్ లైన్లో ఆ మంత్ డేటా కూడా యాడ్ చేయాలనుకుంటే అప్పుడు మనకి ఈ ఎడిట్ డేటా అనేది యూజ్ అవుతుంది. అంటే ఈ ఎడిట్ డేటాలోంచి ఈ ఎడిట్ గ్రూప్ లొకేషన్ డేటా అయినా సరే, edit single sparkline data అయినా సరే. సింగిల్ అంటే ఇప్పుడు సింగిల్ సెల్లో ఉన్న స్పార్క్ లైన్లో ఎక్స్ట్రాగా యాడ్ అయిన మంత్ డేటాని యాడ్ చేసుకోవాలనుకుంటే ఈ ఆప్షన్, లేదు కంప్లీట్ గ్రూప్లో ఉన్న స్పార్క్ లైన్స్లో ఎక్స్ట్రాగా యాడ్ అయిన మంత్ డేటా యాడ్ చేసుకోవాలంటే ఈ ఆప్షన్. ఇప్పుడు మనకి ఇక్కడ గ్రూప్గా కంబైన్ అయింది కాబట్టి ఈ ఆప్షనే యూజ్ అవుతుంది. ఒకవేళ సింగిల్గా ఉంటే ఈ ఆప్షన్, అంతే డిఫరెన్స్ రెండింటికి. అలానే ఇక్కడ మనకి యాక్సిస్, యాక్సిస్లో హారిజాంటల్ యాక్సిస్ ఉంటాయి, వర్టికల్ యాక్సిస్ ఉంటాయి. మనం ఇన్సర్ట్ చేసిన స్పార్క్ లైన్లో యాక్సిస్ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి యాక్సిస్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను యాడ్ చేస్తలేను. అలానే ఇక్కడ మనకి గ్రూప్, అన్గ్రూప్, క్లియర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. క్లియర్ తర్వాత చూపిస్తాను వీడియో ఎండింగ్లో. ఇప్పుడు గ్రూప్ అండ్ అన్గ్రూప్ చెప్తాను చూడండి. ఇక్కడ మనకి గ్రూప్ అనేది హైలైట్ అవ్వట్లేదు, ఓన్లీ అన్గ్రూప్ ఒకటే హైలైట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఇక్కడ లైన్ స్పార్క్ లైన్ని ఇన్సర్ట్ చేసి రిమైనింగ్ సెల్స్లోకి ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేసినప్పుడు అవన్నీ ఒక గ్రూప్గా కంబైన్ అయ్యాయి కాబట్టి ఇక్కడ మనకి అన్గ్రూప్ అనేది హైలైట్ అవుతుంది. ఇప్పుడు ఈ అన్గ్రూప్ పై క్లిక్ చేసామంటే మనకి ఈ సెల్ రేంజ్లో ఉన్న లైన్ sparklines అనేవి అన్గ్రూప్ అవుతాయి, అంటే విడిపోతాయి, ఒకదానికొకటి సంబంధం లేకుండా విడిపోతాయి. చూడండి, చూపిస్తాను. ఇక్కడ అన్గ్రూప్ పై క్లిక్ చేయండి. చూడండి, మనకి అన్నీ అన్గ్రూప్ అయ్యాయి. చూడండి, ఇప్పుడు మనం ఏ సెల్ పై క్లిక్ చేసినా ఆ టోటల్ రేంజ్ అనేది హైలైట్ అవుతలేదు. చూడండి, ఏ సెల్ని అయితే సెలెక్ట్ చేసుకున్నామో ఆ సెల్లే సెలెక్ట్ అవుతుంది. లేదు గ్రూప్గానే బాగుంది అనుకుంటే మళ్ళీ రేంజ్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ గ్రూప్ పై క్లిక్ చేయండి. ఒక గ్రూప్గా ఫామ్ అవుతాయి, ఒక గ్రూప్గా కంబైన్ అవుతాయి. చూడండి, ఇప్పుడు ఈ రేంజ్లో మనం ఏ సెల్ని సెలెక్ట్ చేసినా అది కంప్లీట్గా హైలైట్ అవుతుంది. ఇలా మనకి గ్రూప్ అన్గ్రూప్ అనేది ఇలా యూజ్ అవుతాయి. ఇక్కడ క్లియర్ అనేది వీడియో ఎండింగ్లో చెప్తాను, క్లియర్ ఏంటిదో. ఇప్పుడు మనం లైన్ స్పార్క్ లైన్ అంటే ఏంటో నేర్చుకున్నాం కదా. ఇప్పుడు column and win and loss options కూడా నేర్చుకుందాం. చూడండి, ఫస్ట్ కాలం ఇన్సర్ట్ చేద్దాం. ఇన్సర్ట్ ట్యాబ్, sparklines గ్రూప్లో కాలం. ఇక్కడ కూడా సేమ్ ఈ డేటా రేంజ్ని సెలెక్ట్ చేసుకొని ఓకేపై క్లిక్ చేయగానే మనకి కాలం స్పార్క్ లైన్ అనేది ఇన్సర్ట్ అవుతుంది. లొకేషన్ రేంజ్లో సెల్ లొకేషన్ అనేది మనం కరెక్ట్గానే ఇచ్చాం కాబట్టి అది సెలెక్ట్ అయిపోయింది. ఒకవేళ సెల్ లొకేషన్ అనేది డిఫరెంట్గా ఉంటే మాత్రం చేంజ్ చేసుకోవచ్చు, ఇందాక నేను స్టార్టింగ్లో చూపించినట్టు. ఓకే, చూడండి, కాలం స్పార్క్ లైన్ అనేది ఇన్సర్ట్ అయింది. దీన్ని కూడా రిమైనింగ్ సెల్స్లోకి ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి. చూడండి, డ్రాగ్ చేయగానే మనకి ఈ రేంజ్లో ఉన్న కాలం స్పార్క్ లైన్ అనేది ఒక గ్రూప్గా ఫామ్ అయింది, కంబైన్ అయింది. ఇందాక చెప్పాను కదా, ఒక గ్రూప్గా ఫామ్ అయిన స్పార్క్ లైన్ని విడదీయాలంటే ఇక్కడ అన్గ్రూప్, లేదంటే ఒక గ్రూప్గా ఫామ్ చేయాలంటే గ్రూప్. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని అన్గ్రూప్ చేయొచ్చు, గ్రూప్ చేయొచ్చు.
అండ్ ఇక్కడ రిమైనింగ్ ఆప్షన్స్ అన్నీ సేమ్. ఇందాక నేను ఇక్కడ లైన్ స్పార్క్ లైన్ని ఇన్సర్ట్ చేసి ఈ ఆప్షన్స్ని చూపించాం కదా, high point, low point, negative points, style, colour, ఈ ఆప్షన్స్ అన్నీ వీటి కూడా సేమే ఉంటాయి, డిఫరెంట్ ఏముండవు. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ స్టైల్ చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. కలర్ చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. మార్కర్స్ యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. చూడండి, హై పాయింట్ యాడ్ చేస్తాను. చూడండి, హై పాయింట్ రెడ్ కలర్తో చూపిస్తుంది. లో పాయింట్ కూడా రెడ్ కలర్తో చూపిస్తుంది. ఓ పని చేస్తాను, ఇక్కడ హై పాయింట్ కలర్ అనేది చేంజ్ చేస్తాను. ఇక్కడ మనం high point, low point select ఇచ్చాం కదా, ఇక్కడ మార్కర్ కలర్లోకి వెళ్ళి హై పాయింట్ రెడ్, ఇక్కడ అన్నీ రెడ్ కలర్తోనే ఉన్నాయి. హై పాయింట్లో లైట్ గ్రీన్ సెలెక్ట్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఒక తీరు కనిపిస్తుంది. అలానే నెగిటివ్ పాయింట్స్ మన డేటా రేంజ్లో నెగిటివ్ వాల్యూస్ ఉన్నప్పుడు నెగిటివ్ పాయింట్స్ చూపిస్తుంది. ఇక్కడ టైప్లో ఉండే ఆప్షన్స్ అంటే ఏంటో ఇందాక చెప్పాను. ఇక్కడ లైన్ స్పార్క్ లైన్ ఇన్సర్ట్ చేసినప్పుడు ఈ టైప్లో ఉండే ఆప్షన్స్ అంటే ఏంటో చెప్పాను. అలానే ఎడిట్ డేటా అంటే ఏంటో కూడా చెప్పాను. కాబట్టి ఈ ఆప్షన్స్ని ఇందులో స్కిప్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు విన్ అండ్ లాస్ ఇన్సర్ట్ చేద్దాం. కాబట్టి ఇక్కడ ఇన్సర్ట్ ట్యాబ్లోకి వెళ్ళి ఇప్పుడు last one win and loss data రేంజ్లో మంత్ వైజ్ సేల్స్ వాల్యూస్ని సెలెక్ట్ చేసుకొని ఈ డేటా రేంజ్ని సెలెక్ట్ చేసుకొని ఓకేపై క్లిక్ చేయండి. లొకేషన్ రేంజ్ ఇక్కడ సెలెక్ట్ చేసాం కాబట్టి సెలెక్ట్ అయిపోయింది. ఒకవేళ డిఫరెంట్గా సెలెక్ట్ అయి ఉంటే మార్చుకోవచ్చు. ఓకే, చూడండి ఇక్కడ విన్ అండ్ లాస్ కూడా ఇక్కడ సేమ్, ఇక్కడ కాలమ్స్ ఎలా అయితే చూపిస్తుందో సేమ్ అలానే చూపిస్తుంది. పెద్ద డిఫరెన్స్ ఏం కనిపించదు. అందులో డిఫరెన్స్ ఎప్పుడు కనిపిస్తుంది అంటే ఇక్కడ మన దగ్గర ఉన్న డేటా రేంజ్లో పాజిటివ్ వాల్యూస్తో పాటు నెగిటివ్ వాల్యూస్ ఉన్నప్పుడు మనకల్లో డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. అంటే పాజిటివ్ వాల్యూస్కి విన్లో చూపిస్తుంది, నెగిటివ్ వాల్యూస్కి లాస్లో చూపిస్తుంది. చూడండి, దీన్ని ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేసి చూపిస్తాను. చూడండి, మొత్తం ఒకేలా చూపిస్తుంది. ఇందులో కొన్ని వాల్యూస్ని నెగిటివ్ వాల్యూస్గా కన్వర్ట్ చేస్తాను. 1900. చూడండి, ఇక్కడ మన కాలంలో కూడా అది నెగిటివ్లోకి చూపిస్తుంది. ఇక్కడ మనం నెగిటివ్ వాల్యూస్ యాడ్ చేసినప్పుడు -1700. ఇలా మనకి విన్ అండ్ లాస్ అనేది ఇలా వర్క్ చేస్తుంది, అంటే ఇలా యూజ్ అవుతుంది. ఎలా అంటే మన డేటాలో పాజిటివ్ వాల్యూస్తో పాటు నెగిటివ్ వాల్యూస్ ఉన్నప్పుడు ఈ విన్ అండ్ లాస్ అనేది కరెక్ట్గా డిస్ప్లే అవుతుంది, అంటే కరెక్ట్గా చూపిస్తుంది. ఇందులో కూడా కలర్స్ చేంజ్ చేసుకోవాలనుకుంటే, అంటే కలర్ కానీ స్టైల్ కానీ చేంజ్ చేసుకోవాలనుకుంటే స్పార్క్ లైన్ ట్యాబ్లోకి వెళ్ళి స్టైల్ చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. కలర్ చేంజ్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. అలానే షోలో హై పాయింట్ అయినా లో పాయింట్ అయినా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. చూడండి, హై పాయింట్ రెడ్ కలర్తో చూపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ మనకి డిఫాల్ట్గా మార్కర్ కలర్లో మొత్తం రెడ్డే ఉంటుంది కాబట్టి రెడ్ చూపిస్తుంది. హై పాయింట్ సెలెక్ట్ చేసాం కదా, హైలో గ్రీన్ సెలెక్ట్ చేస్తాను, చూడండి గ్రీన్ చూపిస్తుంది. లో పాయింట్ రెడ్ కలర్తోనే ఉంది కాబట్టి రెడ్ కలర్ చూపిస్తుంది. అండ్ నెగిటివ్ పాయింట్స్ అనేది డిఫాల్ట్గా సెలెక్ట్ అయిపోయింది. అండ్ ఈ రిమైనింగ్ ఆప్షన్స్ ఇందాక చెప్పాను, ఇక్కడ లైన్ చార్ట్లో ఈ టైప్లో ఉండే options and edit data and axis, group and group, ఈ ఆప్షన్స్ అన్నీ ఇందాకనే అక్కడ చెప్పాను కాబట్టి ఈ ఆప్షన్స్ని ఇందులో కూడా స్కిప్ చేస్తున్నాను, చెప్పట్లేదు. ఇప్పుడు ఇక్కడ క్లియర్, ఇందాక క్లియర్ వీడియో ఎండింగ్లో చెప్తా ఉన్నాం కదా, ఇప్పుడు చూపిస్తాను. క్లియర్ ఏంటంటే ఇప్పుడు మనం ఈ line sparkline, column and win and loss spark లైన్స్ని insert చేసాం కదా. ఇప్పుడు సపోజ్ ఈ స్పార్క్ లైన్స్ని డిలీట్ చేయాలనుకుంటే అప్పుడు మనం ఎలా డిలీట్ చేయాలనుకుంటాం? కీబోర్డ్లో డిలీట్ బటన్ని ప్రెస్ చేసి డిలీట్ చేయాలనుకుంటాం. కానీ కీబోర్డ్లో డిలీట్ బటన్ ప్రెస్ చేసినా ఇవి డిలీట్ అవ్వవు. ఎలా డిలీట్ అవుతాయి అంటే ఇక్కడ క్లియర్ ఆప్షన్పై క్లిక్ చేస్తే అవి క్లియర్ అవుతాయి. చూడండి, క్లియర్లో మనకి టూ ఆప్షన్స్ ఉంటాయి, clear selected sparklines, second one clear selected sparkline groups. ఇప్పుడు మనకి ఈ త్రీ స్పార్క్ లైన్స్ అనేవి ఒక గ్రూప్గా ఫామ్ అయి ఉన్నాయి కాబట్టి ఈ సెకండ్ ఆప్షన్. ఈ ఫస్ట్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆప్షన్ అనేది మనం ఏ సెల్ అయితే సెలెక్ట్ చేస్తామో ఆ సెల్లో ఉన్న స్పార్క్ లైన్ మాత్రమే క్లియర్ అవుతుంది. కానీ ఇక్కడ మనకి స్పార్క్ లైన్స్ అన్నీ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యాయి కాబట్టి ఒకేసారి క్లియర్ చేయాలనుకుంటే ఈ సెకండ్ ఆప్షన్ చూపిస్తాను చూడండి. దీనిపై క్లిక్ చేయగానే చూడండి win and loss spark line అనేది ఒకేసారి క్లియర్ అయిపోయింది. కాలం స్పార్క్ లైన్ కూడా క్లియర్ చేయాలనుకుంటే సేమ్ ఈ రేంజ్లో ఏదో ఒక సెల్ని సెలెక్ట్ చేసుకోండి. స్పార్క్ లైన్ ట్యాబ్లో క్లియర్లోకి వెళ్ళి క్లియర్ సెలెక్ట్ స్పార్క్ లైన్ గ్రూప్స్పై క్లిక్ చేయండి, క్లియర్ అయిపోతుంది. ఇలా మనకి ఎక్సెల్లో ఈ స్పార్క్ లైన్స్ గ్రూప్లో ఉండే ఈ ఆప్షన్స్ అనేవి ఇలా యూజ్ అవుతాయి. అంటే excel ఇన్సర్ట్ ట్యాబ్లో ఈ స్పార్క్ లైన్స్ గ్రూప్లో ఉండే line, column and win and loss options అనేవి మనకి ఎక్సెల్లో ఇలా యూజ్ అవుతాయి. ఎలా అంటే మన దగ్గర ఉన్న డేటా రేంజ్ని బేస్ చేసుకొని ఒక చార్ట్ని ఇన్సర్ట్ చేయండి అంటే అది కూడా విత్ ఇన్ సెల్లో ఫిట్ అయ్యే చార్ట్ని ఇన్సర్ట్ చేయాలి అంటే అప్పుడు మనకి ఎక్సెల్లో ఈ స్పార్క్ లైన్స్ గ్రూప్లో ఉండే ఈ line, column and win and loss options అనేవి అప్పుడు యూజ్ అవుతాయి. ఎందుకంటే ఇవి ఎక్సెల్లో మనకి మినీ చార్ట్స్ కాబట్టి, అంటే మైక్రో మినీ చార్ట్స్ అంటారు వీటిని ఎక్సెల్లో. కాబట్టి ఈ sparklines అనేవి మనకి ఎక్సెల్లో ఇలా యూజ్ అవుతాయి. ఫ్రెండ్స్, ఎక్సెల్లో sparklines అంటే ఏంటి అండ్ sparklines గ్రూప్లో ఉండే line, column and win and loss options అనేవి ఎలా యూజ్ అవుతాయో చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.